నేనేందో నాకు తెలుసు, ఆయన ఏందో కూడా నాకు తెలుసు. నేను బలహీనుడని బలహీనుడని తెలుసు, కానీ నన్ను పిలిచి నా చేయి పట్టుకున్నవాడు బలవంతుడని తెలుసు. ఈరోజు ఇంత కఠినమైన పోరాటాల్లో, కఠినమైన శ్రమలో కూడా బ్రతికున్నానంటే ఏ ధైర్యమో తెలుసా? ఆయనే నా ధైర్యం, ఆయనే నా విశ్వాసం, ఆయనే నా నిరీక్షణ అని నువ్వు చెప్పాలి. తమ్ముడు విడిపిస్తాడు నిన్ను, నా దేవుడు విడిపిస్తాడు. మనుషులు అన్నారు కదా, అరే నువ్వు బాగుపడవరా, నువ్వు మారవరా, నీ బతుకు అయిపోయిందిరా అని అంటారు కదా. వ్యసనాల్లో చిక్కుపడ్డ వాళ్ళకి చెప్తున్నాను నేను. నీ సొంత వాళ్ళు అని ఉంటారు, నీ ఫ్యామిలీ అని ఉంటారు, నీ కథ క్లోజ్రా, నీ చరిత్ర అయిపోయిందిరా, ఇంకెక్కడరా నువ్వు బాగుపడేదని అని ఉండొచ్చు. ఆఖరికి నీ మనసు నీకే చెప్తుండొచ్చు, అయిపోయింది, వ్యసనానికి బానిస అయిపోయావు, ఇంకా లేదు, ఇంకా లేదని. కానీ ఈరోజు నీకు శుభవార్త, ప్రభు నీతో ఉన్నాడు, ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు ఆయన.